నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. శ్రావణ మాసంలో ఉన్నాము, ఇంకా అయిపోతుంది శ్రావణ మాసం. ఎంత ఫాస్ట్ గా ఎప్పటికప్పుడు ఇలా ఎప్పటికప్పుడు ఇలా అనుకోవడమే అక్క.
చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది.
జస్ట్ అలా చూస్తున్నాం అంతే, సమయం అలా వెళ్ళిపోవడం.
చా ఎంత స్పీడ్‌గా ఎళ్ళిపోతుందో అసలు సమయం అంతా కూడా.
అవును అవును, పౌర్ణమి కూడా అయిపోయింది, అష్టమి కూడా అయిపో వచ్చేస్తోంది.
<laughs>
రైట్ అక్క, ఇక దత్తపీఠంలో, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో అఖండ సప్తాహ పారాయణం జరగబోతోంది అని మీరు చెప్పడం జరిగింది. ఒకసారి ప్రేక్షకులకు కూడా చెప్తే then yeah.
తప్పకుండా పద్మిని. నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను. అన్ని ప్రయత్నాలు చేశాము. అన్ని పరిహారాలు చేశాము. ఇంకా మమ్మల్ని స్వామి కరుణించట్లేదు అన్నప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏదైనా ఉంది అంటే, ఇంకా మాకు జరగట్లేదు అన్నప్పుడు అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం. అఖండ జ్యోతి వెలిగిస్తాం పీఠంలో. వాళ్ళ సంకల్పం చెప్పుకొని పారాయణం చేయాలి. ఎలా అంటే ఇంకా పూర్తి దృష్టి స్వామి మీద ఉండాలి. ఎవరైతే నమ్మకంతో చేస్తారో వాళ్ళకి అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. పీఠంలో మనము ఒక నెల రోజుల క్రితం చేసినట్టున్నాము.
అవును అక్క, నెల రోజులు అయింది కదా.
చేసినప్పుడు నెల రోజులైంది.
అవును,
ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి.
రెండు రెండు ఉద్యోగాలు, ఇంకి పింకి పాంకి అన్నట్టుగా సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది.
రెండు రెండు ఉద్యోగ <laughs>
మనం లైవ్ లో కూడా మాట్లాడినట్టు నా అబ్బాయితో.
లైవ్‌లో కూడా మనం రికార్డెడ్. ఉద్యోగాలు వచ్చాయి, జీతాలు పెరిగాయి, అందరికీ పాజిటివిటీ, మాకు అది జరిగింది, ఇది జరిగింది అని చెప్తూ ఉన్నారు. అలాంటి అద్భుతమైన గ్రంథమే మన గురుచరిత్ర పారాయణం. అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం. వారం రోజులు కూడా పారాయణం చేయాలి. చాలా స్ట్రిక్ట్‌గా నేను అక్కడ రూల్స్ పెడతాను. నేనే వంట చేసి పెడతాను ఏడు రోజులు కూడా. భోజనాలు అక్కడే, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ ఉండదు. ఏకభుక్తం చేయాలి. అలాగే నాలుగు హారతులు కూడా జరుగుతాయి. అంటే ఇంకా ట్రాన్స్ ఏడు రోజులు ట్రాన్స్ భగవంతుడి మీదే. ఇన్ని రోజులు నువ్వేం జీవించావో తెలియదు. ఆ ఏడు రోజులు మాత్రం నీ కర్మల నుంచి నిన్ను విముక్తి చేయమని నువ్వు వేడుకుంటున్న సమయం భగవంతుడికి. అలా చాలా ప్రాబ్లమ్స్‌లో ఉండే వాళ్ళు వచ్చి పారాయణం చేసుకుంటారు. పిల్లల కోసం కావాలనుకున్న వాళ్ళు వచ్చి పారాయణం చేసుకుంటారు. ఉద్యోగాల కోసము, పెళ్ళిళ్ళ కోసము, అలాగే ఆర్థిక సమస్యల కోసము, ఇలా ఏ సమస్యలున్నా సరే స్వామి ఒక దారి ఖచ్చితంగా చూపించగలరు.
ఓకే, సో సెవెన్ డేస్ జరుగుతుంది.
అలాంటి అలాంటిది ఏడు రోజులు సప్తాహ పారాయణం. అందుకే దీని పేరు అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం.
అఖండం అంటే అఖండ దీపం అక్కడ వెలుగుతూనే ఉంటుంది.
దీపం వెలుగుతూనే ఉంటుంది. ఏడు రోజుల పారాయణం జరుగుతుంది. నాలుగు హారతులు జరుగుతాయి. అందరూ కూర్చొని చదువుకోవాలి. ఉదయం ఏడు నుంచి రాత్రి తొమ్మిది లోపల ఉద్యోగాలు ఉండే వాళ్ళు కూడా వాళ్ళ సమయాన్ని వాళ్ళు టైం స్కెడ్యూల్ చేసుకొని వచ్చి చేయొచ్చు.
సాయంత్రం అయినా రావచ్చా?
రా
సో డే అంతా అక్కడే ఉండాలని ఏం లేదు.
ఏం లేదు, రాత్రి పూట ఈవినింగ్ టైము ఆఫీస్ నుంచి వచ్చి కూడా ఇప్పుడు కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, లింగంపల్లి ఈ ఏరియాల వాళ్ళందరికీ దగ్గర అవుతుంది కాబట్టి వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. దూరాల నుంచి కూడా వచ్చారు పద్మిని.
అవును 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 ఒకళ్ళైతే వేరే ఊరు నుంచి వచ్చేసారు.
ఎల్బీ నగర్ నుంచి కూడా మెట్రో ట్రైన్లో వచ్చారు. ఎల్బీ నగర్ నుంచి వేరే ఊరు నుంచి వచ్చి కూర్చొని చేశారు. ఇలా అందరు కూడా చేస్తున్నారు. స్వామి వాళ్ళకి ఏదో ఒక మార్గం, దారి, అంటే డబ్బిస్తారని కాదు, ఒక డోర్ ఓపెన్ చేస్తారు. ఆ మార్గాన్ని స్వామి చూపిస్తారు.
రైట్ రైట్ ఎక్రల్ భరద్వాజ్ గారిదే కదక్క, ఇదే కదా గురు చరిత్ర?
ఇదే గురు చరిత్ర పద్మిని, ఇదే గురు చరిత్ర. అందరు కూడా రోజు ఉదయాన్నే గురు చరిత్ర పారాయణం చేస్తారు. తర్వాత వాళ్ళతో సిద్ధమంగళ స్తోత్రం చేయిస్తాను. సిద్ధమంగళ స్తోత్రం పారాయణం ఉంటుంది. మంత్రజపం చేయిస్తాను. ఒక్కో నామం ఇస్తాను వాళ్ళకి అన్ని రోజులు చేయటానికి. నెక్స్ట్ ఫార్టీ వన్ డేస్ చేసుకోవడానికి కూడా నామం ఇస్తాను. దత్తాత్రేయ స్వామి వారు వాళ్ళకి మెసేజ్ కూడా ఇస్తూ ఉంటారనమాట. అలా
రైట్ రైట్ అయితే అక్కడికి వచ్చిన వాళ్ళు ఒకవేళ పుస్తకాలు లేవు అనుకున్న వాళ్ళకి, వాళ్ళే ఇప్పుడు పారాయణ చేయడానికి వచ్చిన వాళ్ళకి ఆ పుస్తకాలని కూడా ఇవ్వడం జరుగుతుంది.
మనమే పుస్తకాలని కూడా మనమే ఇస్తాం వాళ్ళకి.
తీసుకెళ్ళిపోవచ్చు వాళ్ళు కదక్క, వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు.
ఆ పుస్తకాలు కూడా వాళ్ళే తీసుకెళ్ళచ్చు.
ఓన్లీ పారాయణం చేయాలి అనుకునే వాళ్ళకే.
అవును, ఓన్లీ పారాయణం చేయాలనుకున్న వాళ్ళకి, పారాయణం చేసిన వాళ్ళకి తర్వాత కొత్త పుస్తకాలు మనం ఇస్తాం.
రైట్ అక్క.
ఫస్ట్ స్వామి మెసేజ్ ఇచ్చిన పుస్తకాలు ఉంటాయి, అవి చదువుకుంటారు. తర్వాత కొత్త పుస్తకాల్లో వాళ్ళకి ఒక నామం ఇచ్చి వాళ్ళు లైఫ్ టైం చేసుకోవడానికి ఒక నామం ఇచ్చి పంపిస్తాము.
రాసి ఎప్పటి నుంచి మొదలవుతున్నాయి అక్క ఇవి?
వచ్చే గురువారం నుంచి స్వామి జన్మదినం కూడా దగ్గరలో ఉంది, శ్రీపాదుల వారిది త్వరలో దగ్గరకు వస్తుంది కాబట్టి ముందుగానే అఖండ సప్తాహాలు అందుకే మొదలు పెడుతున్నాం.
ఏ రోజు నుంచి అక్క వచ్చే గురువారం అంటే తారీఖు?
ఆగస్ట్ ట్వంటీ నైన్త్ నుంచి, August twenty Ninth నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు.
August twenty ninth.
తర్వాత వాళ్ళకు ఉద్యాపనగా అగ్నిహోత్రి చేస్తాం మనం. దాన్ని దత్తాత్రేయ నామంతో అగ్నిహోత్రి చేస్తాం.
అంటే హోమం ఉంటుంది, అయిపోయిన తర్వాత ఉంటుందా?
హోమం ఉంటుంది. అయిపోయిన తర్వాత లాస్ట్ డే ఉంటుంది. అది నెక్స్ట్ ఇప్పుడు వచ్చే గురువారం పారాయణం మొదలు పెడతారు. ఆ వచ్చే గురువారం హోమం ఉంటుంది.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అక్క.
అలా ఉంటుంది.
డెఫినెట్ గా రకరకాల ఇబ్బందుల్ని ఫేస్ చేయలేకపోతున్నాము, పోనీ ఖర్చు పెట్టి ఇలాంటి పరిహారాలు చేయలేకపోతున్నాము, పరిహారాలు చేయలేమండి మా దగ్గర డబ్బులు లేవు, వింటూనే ఉంటాం కదక్క.
ఒక పదకొండు రూపాయలే దక్షిణ వేయమంటాం మనం ఇక్కడ, ఎందుకంటే దాన్ని దత్తక్షేత్రాలకి పంపిస్తాం మనం.
పంపిస్తారు మీ
ఓన్లీ లెవెన్ రూపీసే వేసుకోమంటాం వాళ్ళకి. ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలి, స్వామి గురు దక్షిణ ఇవ్వాలి కాబట్టి పదకొండు రూపాయలు వేసి పారాయణం మొదలు పెట్టుకోమంటాం అంతే.
మొదలు పెట్టుకుంటాం.
ఇంకా దీనికి పెద్ద ఖర్చు వాళ్ళు పెట్టుకోవాల్సింది ఏమి ఉండదు. వాళ్ళకు ఉండే దాంట్లో వాళ్ళు చేసుకోవటమే వచ్చి.
రైట్.
కావాల్సింది ఇక్కడ పరిపూర్ణమైన భక్తి పద్మిని. ఇంకేం అడగట్లేదు స్వామి. ఇంకా కూడా మాయలో చిక్కుకొని కూడా చాలా మంది స్వామిని దూషిస్తూ ఉంటారు, స్వామిని అంటూ ఉంటారు, తోలనాడుతూ ఉంటారు, స్వామి ఎందుకు చేయట్లేదు అని బాధపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మార్గం అని చెప్పొచ్చు. అంటే సెకండ్ ఛాన్స్ స్వామి ఇస్తున్నారు, తెలుసుకోండి, మారండి, స్వామిని అనొద్దు, మీలో లోపాలని సరి చేసుకోండి, స్వామిని పట్టుకోండి, తప్పకుండా స్వామి మీకు మార్గాన్ని చూపిస్తారు.
రైట్. రైట్. ఇన్ని పర్ డే ఇన్ని అధ్యాయాలను ఉంటుంది కదా అక్క?
ఆ ప్రతి గురువారం నుంచి మనకి ఇక్కడ
సప్తాహానికి సంబంధించి
ఈ స్కెడ్యూల్ ప్రకారం మనం ఫాలో అయిపోవాలి. ఇక్కడ ఉంటుంది గురువారం నుంచి బుధవారం వరకు అని.
ఎన్ని అధ్యాయాలు చదవాలి అనేది.
ఆ రోజుకి ఒక్కొక్క తొమ్మిది పది అధ్యాయాలు ఉంటాయి.
తొమ్మిది పది అధ్యాయాలు ఉంటాయా?
ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయము, పది నుంచి ఇరవై ఒకటో అధ్యాయము అలా ఉంటాయి. శనివారం ఆదివారం మాత్రం చాలా తక్కువ అధ్యాయాలు ఉంటాయి. శనివారం కూడా ఎక్కువే, ఆదివారం సోమవారం తక్కువ ఉంటాయి అధ్యాయాలు.
రైట్ రైట్. ఇలా చేసేసుకుని ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవాలంటే కూడా ఒక్కసారి చెప్పండి అక్క, మన పీఠంలో ఎలాగో జరుగుతుంది.
చేసుకోవచ్చు. నేను ఎందుకంటే సామూహికానికి ఎక్కువ పవర్ ఉంటుంది, ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో అఖండం పెట్టలేరు, బాబోయ్ అఖండం ఇదైతే మాకు భయం అని అంటారు. ఇంట్లో కూడా దీన్ని పాటించవచ్చు. కానీ చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఈ అఖండ సప్తాహం అయిపోయిన తర్వాత పదకొండు మందికి అన్నదానం చేయాలి, భిక్ష వేయాలి. ఆ భిక్ష దత్తాత్రేయ స్వామి స్వీకరిస్తేనే నీ కర్మలు తొలుగుతాయి. స్వామి చాలా క్లియర్ గా చెప్పారు. ఆ భిక్ష వేసి స్వామి మీరు ఏదో ఒక రూపంలో వచ్చి మా భిక్ష స్వీకరించాలి అని కోరుకోవాలి. ఇంట్లో నార్మల్ గా పారాయణం చేసుకునే వాళ్ళు గురువారం నుంచి మొదలుపెట్టి ఆ భిక్షా కార్యక్రమం అనేది తప్పకుండా చేయాలి. కానీ సప్తాహంకి అఖండ సప్తాహం సామూహికంగా ఉండే పవర్ వేరు. అంటే రిజల్ట్ అతి త్వరగా వస్తుంది, శీఘ్రంగా వస్తుంది అనమాట. ఒక ఎక్స్ప్రెస్ లాగా అంటాం అలా క్షిప్రంగా ఫాస్ట్ గా వచ్చేస్తుంది అనమాట.
<laughs> క్షిప్రంగా, చాలా ఫాస్ట్ గా <laughs> రైట్ రైట్ అద్భుతం. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మొదలు కాబోతోంది శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఆ అఖండ సప్తాహ పారాయణం. కాబట్టి ఒకవేళ రావాలి అనుకునే వాళ్ళు లత గారి నంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. లొకేషన్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. రైట్ అక్క, చాలా అద్భుతంగా ఎప్పట్లానే. అసలు ఇప్పుడు మళ్ళీ చేయడానికి గల కారణం ఏంటి?
శ్రీపాదుల వారి జన్మదినం కోసం దగ్గరలో ఉంది కాబట్టి స్వామి ఆలోచనలోనే ఉండాలి అంతా. మా అలాగే చాలా మంది ఇబ్బందులు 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 ఎప్పుడు పెడతారు అఖండ సప్తాహం అని అడుగుతూ ఉన్నారు వాళ్ళందరి కోసం కూడా మనం చేస్తున్నాం.
అడుగుతూ ఉన్నారు. బ్యూటిఫుల్. మరి ఇది
అందుకే స్వామి పెట్టిస్తున్నారేమో అని అనుకుంటున్నాను.
తప్పకుండా.
<laughs>
రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.